పిల్లలకి స్నాక్స్ కింద అరటికాయ బజ్జీలు అయితే వేస్తున్నానండి. ఇదిగోండి, అరటికాయ ముక్కలు కోసుకుని చక్కగా నీట్గా పెట్టుకున్నా. శనగపిండి, తగినంత సాల్ట్, కారం కూడా వేసానండి కొంచెం లైట్గా, క్రిస్పీగా చక్కగా కారం కారంగా ఉంటాయని. నూనె కూడా పొయ్యి మీద పెట్టేసుకున్నా. అది వేడయ్యేలోగా ఇదైతే కలుపుకుంటాను. సరిపడ్డ నూనె అయితే తీసుకున్నాను. ఇంకా నూనె వేడి కాలేదు. ఈలోగా ఆ మిశ్రమాన్ని కలుపుకుంటాను. మిశ్రమాన్ని వాటర్ అయితే పోసానండి. వాటర్ పోసుకుంటా ఇలాగైతే కలుపుకుంటున్నాను నేను. ఇంకా నీళ్ళు అయితే కొన్ని పడతాయి, పోసుకుంటాను. పోసుకుని కలిపేసుకున్నాక ఆయిల్ వేడెక్కాక అరటికాయ బజ్జీలు అయితే వేస్తాను. శనగపిండి అయితే మొత్తం కలిపేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని ఇలా బ్రేక్ చేసి చక్కగా మొత్తం పట్టేలాగా చేసుకుని, ఆయిల్ కూడా వేడెక్కిపోయింది. వేడెక్కిన ఆయిల్లో ఇలా వేసుకుంటే చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకుని తీసుకుంటే పిల్లలు చక్కగా తింటారండి. చక్కగా ఉంటాయి అరటికాయ బజ్జీలు. నాకైతే ఈ రెండు వాయిల కింద అవుతాయి. నేను వీటిని రెండు వాయిలు అయితే వేస్తాను. పిల్లలకి చక్కగా స్నాక్స్ ఏదో ఒకటి ఇంట్లో తయారు చేసి పెడితే చక్కగా తింటారు. మా పిల్లలకి ఇంట్లో చేసిన అన్నా ఇష్టమే, బయట తెచ్చినవి అన్నా ఇష్టమే. అందుకే నేనే తయారు చేస్తున్నాను. చూసారు కదండి అరటికాయ బజ్జీలు. ఇంట్లో అన్నీ ఉంటే చేసుకుంటాకి ఈజీగా ఉంటుంది. చక్కగా తింటారు పిల్లలు. నాకైతే ఈ రెండు వాయిల కింద అవుతాయి. ఈ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వండించుకోవాలా. అయ్యాక పక్క తీసుకుంటే చక్కగా తింటారు పిల్లలు వేడివేడిగా. అరటికాయ బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయండి. పిండి కొంచెం మిగిలిందని అందులో ఉల్లిపాయ కోసి చిన్నగా ఇలాగా పకోడీ అయితే వేసానండి. పిల్లలకు ఇప్పుడు పెడతాను. హోంవర్క్ రాసుకుంటున్నారు. హోంవర్క్ రాసేటప్పుడు పెడతాను, తింటారు. చూస్తూనే ఉండండి. ఏదో నాకు వచ్చినట్టు ఇలాగ వేసాను. ఫస్ట్ టైం నేను కూడా వేస్తాను. చిన్న చిన్న వంటలు అయితే తక్కువండి నేను చేయడం. అలాగే చూసి నేర్చుకుని చేస్తున్నాను. ఎలాగున్నాయో చూసి చెప్పండి ఫ్రెండ్స్. రాసుకుంటున్నారా?
అవునమ్మా.
రాయండి. ఏ ఏ పుస్తకాలు ఇచ్చారన్నావు కదా, ఏ తల్లి అయ్యి?
ఇగమ్మా.
ఏ ఏంటయ్యి?
మ్యాథమెటిక్స్.
ఈవీఎస్.
సెమిస్టర్ టూ అంట. ఇంకా
ఇది తెలుగు ఇంగ్లీష్.
ఊరిని తెలుగు ఇంగ్లీషు.
ఇది maths EVS.
Maths EVS, ఇంకా
తెలుగు ఇంగ్లీష్.
తెలుగు ఇంగ్లీషా? వీటి నాలుగు అట్లకి అట్లా వేయాలా? సుభాష్ తల్లి నువ్వే మరి ఈ అట్లా వేసేది. నువ్వేం చేస్తున్నావు? నువ్వు కూడా రాసుకుంటున్నావా? నీకేం ఇచ్చారు హోంవర్క్?
ఒకటే అమ్మా.
ఒకటేనా? రాసుకో అయితే బేగా, సరేనా తల్లిగా? హోంవర్క్ రాసే ఈలోగా అరటికాయ బజ్జీలు వేసాను, చట్నీ వేసి ఇస్తాను, తిందురు కానీ, సరేనా?
సరే అమ్మా.
హోంవర్క్ రాసేటప్పుడు తిన్ రాసేసాక తింటారా లేకపోతే ఇప్పుడు ఇచ్చానా తినేస్తారా?
ఇప్పుడు రాసేసుకుంటా తింటామమ్మ.
రాసుకుంటా తింటారా? అలా కుదరదు, ఇస్తాను, తినేసేసి రాసేసుకోండి, సరేనా? సుభాసు ఇగో తల్లి తినండి. సుభాషు ఇదిగో బాబు నీకు. తినేసాక అప్పుడు రాసుకో, సరేనా? చెల్లికి కూడా ఇచ్చేస్తాను. నందమ్మ ఇంకోరా చట్నీ నంచుకుని తినండి. పకోడీ కూడా కొంచెం పిండి మిగిలిందని వేసాను, అవి తర్వాత తిందిరు కానీ అరటికాయ బజ్జీలోను సుభాసు అరటికాయ బజ్జీలోను చట్నీ నంచుకుని తినండి, ఎందుకంటే ఈ తినేసాక అప్పుడు హోంవర్క్ రాదురు కానీ, సరేనా? తినండి, సరేనమ్మా? ఎలా ఉన్నాయిరా? ఫస్ట్ టైం వేసాను, బాగున్నాయా?
బాగున్నాయి అమ్మా.
తినండి, తినేసాక హోంవర్క్ రాసేసుకోండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. సమయం అయితే మరి చాలాసేపు అయిపోయింది. నేను లేచి గబగబా నా పనులు ముగించుకుని వంటకాడకైతే వచ్చాను. లేచి వాకలు ఊడ్చుకుని ఇల్లు గుమ్మాలు ఊడ్చుకుని వంట ప్రిపేర్కి అయితే రెడీ అయ్యాను. అందాక పప్పు పొయ్యి మీద వేసానండి, పప్పు మామిడికాయ వండుదామని. పప్పు పొయ్యి మీద వేసాక అది వేపేసి పక్కన పెట్టుకుని తర్వాత అన్నమును టీ పెట్టుకుంటాను. టీ తాగేసాక అప్పుడు పప్పు కూడా రెడీ చేస్తాను. పప్పు కూడా వేగిపోయింది. కొన్ని నీళ్ళు పోసుకుని దీన్ని పక్కన అయితే పెట్టేసుకుంటాను నానుతుంది ఈలోగా. పప్పునైతే నానబెట్టేసుకున్నాను, పక్కన పెట్టుకున్నాను. ఈలోగా నేను టీ అను అన్నం అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నాను. ఇది ఉడికేలోగా పప్పు కూడా నానద్ది, పొయ్యి మీద పెట్టుకుంటాను. టీ కూడా కాగాక టీ తాగుతాను. నందనాకి ఏమన్నా గులాబీ పూలు పూసినాయా లేవా అని వచ్చాను. పిల్లకి ఒక పువ్వు అయితే వచ్చింది, అదైతే పెడతాను. ఇంకా చిగురు ఇవన్నీ అయితే బాగానే ఉన్నాయి. మొన్నే వంకాయ మొక్కలకి కోసాను కాబట్టి కాయలు అయితే ప్రస్తుతానికి దీనికి లేవు. పిల్లకు పువ్వు పూసింది కాబట్టి ఒక పువ్వు అయితే పెడతాను. ఇది ఎర్ర గులాబీ చెట్టు, దీనికి ఇంకా మొగ్గలు లేవు. ఈ తెల్లదానికైతే చాలా ఉన్నాయి కానీ ప్రస్తుతానికైతే ఓ పువ్వు పూసింది పిల్లకి. ఈ పువ్వు అయితే పెడతాను పిల్లకి.
తెల్ల పువ్వు వచ్చింది, పెడతా. పప్పు పెట్టేసుకున్నానండి పొయ్యి మీద. పిల్లలకి ఈరోజు అట్టయ్యమ్మ నేను ఇడ్లీ వేసావు కాందని అట్టు అయితే వేస్తున్నాను. ఈ అట్లు వేసాక మొహాలు కడుక్కొచ్చేసారు. టిఫిన్ అయితే పెడతాను. టిఫిన్ పెట్టే ఈలోగా పప్పు కూడా ఉడికిపోద్ది. పప్పు కూడా ఉడికిపోయాక పప్పు తాలింపు పెట్టేసి ఇంక బాక్స్ అయితే పెట్టేస్తాను సుభాష్కి. పప్పు మామిడికాయ వండుతున్నాను. కంగారు అయిపోయింది, ఇవాళ లేట్ అయిపోయింది లేకపోతే. పప్పు కూడా చక్కగా ఉడికిపోయింది. ఇంకా కొంచెం మగ్గ మగ్గితే పప్పు మామిడికాయ రెడీ అయిపోద్ది. తాలింపు పెట్టేస్తాను. ఈలోగా టిఫిన్ వేసేసాను కాబట్టి వీళ్ళకి టిఫిన్ హట్టు రెడీ అవుతుంది. పప్పు కూడా రెడీ అయిపోయింది. ఇంకా కొంచెం మగ్గాల, మగ్గితే చక్కగా తాలింపు అయితే పెట్టేస్తాను పప్పు మామిడికాయ. టిఫిన్ అయితే వేసేసానండి పిల్లలకి. పిల్లలకి టిఫిన్ అయితే ఇచ్చేస్తాను, తింటారు. నందన ఇదిగో తీసుకోమని ఇది అన్నీ కూడా తెస్తాను. సుభాష్ టిఫిన్ ఇది. సుభాష్ తినేయమ్మ బేగా, సరేనా? ఏమ్మా సుభాష్ బేగ తినేయండి అమ్మా. ఈలోపు పాలు వచ్చి పెట్టేస్తాను. అవి చల్లారిపోయాక ఇచ్చేస్తాను, తినండి. ఇవాళ అట్లు అడిగారు కదా, అట్లు అడిగారని వేసాను, సరేనా? మీరు తినేసారు అనుకో, నేను పాలు వచ్చి పెట్టేసేసి పాలు కూడా రెడీ చేసేస్తాను, సరేనమ్మా? పాలు కూడా ఎచ్చబెట్టేస్తాను పిల్లలకి. వాళ్ళు తినేలోగా చక్కగా ఎచ్చబడిపోతే చల్లారి పెట్టేస్తాను ఫ్యాన్ కింద. చల్లారి పెట్టేసి వాళ్ళకి పాలు కూడా ఇచ్చేస్తాను. నేను కూడా అట్టేసుకున్నాను తింటాకి. పప్పు తాలింపు కూడా అయిపోయిందండి. సుభాష్కి బాక్స్ పెడతాను. టిఫిన్ చేసేసారు వాళ్ళు. పాలు కూడా చల్లారి పెట్టేశాను. అది స్నానం చేసి వచ్చే ఈలోగా సుభాష్ క్యారేజీ పెట్టేసి వెళ్ళేటప్పుడు పాలు అయితే ఇచ్చేస్తాను. సుభాష్ బాక్స్ కూడా రెడీ అయిపోయింది, పెట్టేశాను. ఇంకా వాళ్ళు బయలుదేరిపోతే వెళ్ళేటప్పుడు పాలు ఇస్తాను. తాగేసి బడికైతే వెళ్ళిపోతాను. పాలు ఇచ్చేసానండి, తాగేస్తున్నారు. పాలు తాగేసి స్కూల్కి అయితే వెళ్ళిపోతారు. పిల్లకి చెప్పాను కదా పువ్వు కోసి పెడతానని, పిల్లకి ఈ పువ్వు అయితే పెట్టాను, ఒకటే కాసింది. తాగండి అమ్మాయి, తాగేసి బయలుదేరిపోతే వెళ్దురు కానీ నేను ఊరు వెళ్ళే పని ఉంది, సరేనా? తాగండి. వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ వచ్చేసి సత్యవతి అబ్బులు వ్లాగ్స్. Thank you.